Varalakshmi vratam రోజు ఆడవాళ్ళు ఏ రంగు చీర కట్టుకోవాలి అంటే ఏ రంగు చీర అయినా కట్టుకోవచ్చు, భక్తి ప్రధానం. అయితే మనకు శ్రీ సూక్తం ఏం చెప్పింది? హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజత స్రజాం అంటుంది శ్రీ సూక్తం. అంటే బంగారపు రంగులో ప్రకాశించేటటువంటి లక్ష్మీదేవి, బంగారు వెండి ఆభరణాలు ధరించిన లక్ష్మీదేవి అంటూ శ్రీ సూక్తం మొదటి శ్లోకంలో చెప్పారు. అంటే లక్ష్మీదేవి బంగారపు రంగులో ప్రకాశిస్తూ ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవికి బంగారపు రంగు అంటే ఇష్టం. కాబట్టి బంగారపు రంగు చీరను ధరించినట్లయితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే లక్ష్మీదేవికి ఆకుపచ్చ రంగు అంటే కూడా ఎంతో ప్రీతిపాత్రము. ఎందుకంటే కొన్ని చోట్ల ధనలక్ష్మీదేవి చిత్రపటాలలో ఆకుపచ్చ రంగు
నిజంగా varalakshmi vratam చేసుకోవాలని తాపత్రయం ఉంటే ఆ రోజు పొద్దున్న చేసేస్తాను అనకు. 4 రోజుల ముందు చదువు. అసలు ఏమేం కావాలి? దీపం, ఒత్తులు, ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె రాయి, ఓ అగ్గిపెట్టి, అగరవత్తులు వెలిగించడానికి పెట్టుకోవడానికి ఏదో ఒక పరికరం, నీరాజనం, నీరాజన పరికరం, నైవేద్యం, అన్ని టిక్కు పెట్టుకో. మీరు ఒక్క మాట జ్ఞాపకం పెట్టుకోండి, పూజ అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? మీరు పీటల మీద కూర్చున్న తర్వాత పూజ ప్రారంభం కాదు. పూజ బాగా జరగడానికి మీరు ముందు చేసేటటువంటి సాధన అంతా పూజే. పూజ చేసుకోవాలి తొందరగా. అన్ని స్నానానికి వెళ్ళాను అనుకోండి, స్నానం పూజ ఎందు అంతర్భాగం అవుతుంది. నేను తొందరగా తెమలాలి, అందుకు పేపర్ చదవను అన్నాను అనుకోండి, ఇప్పుడు పేపర్ చదవకపోవడం పూజ ఎందు అంతర్భాగం అవుతుంది.
రాబోయే శ్రావణ మాసం పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం నాడు varalakshmi vratam చేసుకునే విధానం చాలా మందిలో చాలా కన్ఫ్యూషన్స్ ఉన్నాయి. చాలా మంది ఆడవాళ్ళు నన్ను క్వశ్చన్ అడుగుతున్నారు, 5 రకాల ప్రసాదాలు చేయాలంట గారు పంతులు గారు, కలశం పెట్టాలంట, బంగారు ప్రతిమ వేయాలంట, అదంట ఇదంట, XYZ చాలా రకాలుగా, ముత్తైదులకి తాంబూలాలు ఇవి పెట్టాలంట, అవి పెట్టాలంట. అమ్మా, నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నాను చూడండి, భక్తి ప్రధానం, నిర్మలమైన మనస్సు, నిశ్చలమైన భక్తి, నిర్మలమైన మనస్సు, నిశ్చలమైన భక్తి ఆ వరలక్ష్మి వ్రత కథలోనే ఉంది. అమ్మవారిని మీరు ఎంత భక్తితో ప్రార్థన చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. అంతేగాని 10 రకాల పంచభక్ష ప్రమాణాలు పెడుతున్నామా లేదా అనేది కాదు. అలాగే ముత్తైదువులకి ఇవ్వాల్సిన తాంబూలం 2 తమలపాకులు, 2 ఒక్కలు, 2 పండ్లు, ఒక జాకెట్ పీసు. మీ మీ ప్రాంతాచారాన్ని బట్టి మీకు శక్తి ఉంటే ఇంకేదైనా పెట్టి తాంబూలం అంతే.
కుదిరినప్పుడు పెడతారు. 12 గంటలకు లేస్తే 12 గంటలకు అలా ఫ్రెష్ అయ్యి అలా పెట్టేస్తారు.
అవును. అవును. అవును.
సో నిత్యదీప విధానం అనేది ఎలా పెట్టాలి అంటారు?
నిత్యము దీపములు పెట్టేటటువంటి విధానాలు ఎలా ఉంటాయంటే, మగవాడు కానివ్వండి, ఆడవాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే దీపం ఏ సమయంలో పెట్టాలి అంటే కనుక ఉదయకాలమునందు సూర్యుడు ఉదయిస్తున్నాడు అన్నటువంటి సమయంలో, అంటే ఉదయము 5 నుంచి 6 గంటల మధ్య కాలంలో దీప ప్రజ్వలన ఇంట్లో వెలుగుతూ ఉండాలి. అప్పుడు ప్రారంభం చేయడం కాదు, ఇంట్లో సూర్యుడు వస్తున్నాడు అని అంటేనే మన ఇంట్లో దీపం వెలుగుతూ ఉంటే గనక ఆ ఇంట్లో ఎప్పుడు కూడా ఐశ్వర్యం అనేటటువంటి తరగకుండా ఉంటుంది. ఆ ఇంట్లో ఎప్పుడు కూడా ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటుంది.
6 లోపే అంటారా?
6 లోపే తప్పకుండా దీపారాధన చేయాలి. మీరు అన్నట్టుగా నేను 8 గంటలకు లేస్తాను, 8:30కి దీపం పెడతాను, 9 గంటలకు లేస్తాను, 9:30కి దీపం పెడతాను అంటే అంటే అవి పెట్టినా కూడా శూన్యం, ఎలాంటి ఫలితం.
మనము తెలిసి తెలియక చేసే కొన్ని పొరపాట్లేంటో ఇప్పుడు మనం చూద్దాం. కొబ్బరికాయను నీళ్లతో కడగరాదు, అది చాలా తప్పు. పీచు వలిసి వేసిన తర్వాత నీళ్లతో కొబ్బరికాయను కడగరాదు. శివాలయంలో నందికి దగ్గరగా దీపారాధన చేయరాదు, కొంచెం దూరంలో చేయాలి. గణపతి ముందు ఆడవారు గుంజిళ్ళు తీయరాదు, అది చాలా తప్పు. దీపారాధనకు ఒక కుంది వాడినప్పుడు 3 వత్తులు జత చేసి వెలిగించాలి. భోజనం చేసిన తర్వాత అదే బట్టలతో పూజ చేయరాదు. పాడైపోయిన శిథిలమైన పటాలను, విగ్రహాలను పారే నీళ్ళల్లో కానీ సముద్రంలో కానీ కలపాలి. నమస్తే. దేవుడి పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా పాటించవలసిన నియమాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. చాలామంది మధ్యాహ్నం పూజ చేస్తూ ఉంటారు, అలా చేయరాదు. ఉదయం 10 గంటలలోపు పూజ ముగించాలి. 10 తర్వాత దీపం వెలిగించకూడదు. స్త్రీలు తలస్నానం చేసి జుట్టు విరబోసుకుని పూజ చేస్తారు, అలా చేయడం చాలా తప్పు. కేవలం శుద్ర పూజలకు మాత్రమే అలా చేస్తారు. వేకోజామున ఇంటి ముందు శుభ్రం చేసి నీళ్లు చల్లి ముగ్గు పెడితేనే ఇంట్లో పూజ చేయాలి. వారంలో ఒక్కరోజు మాత్రమే, అది కూడా శనివారమే పూజగది దేవుళ్ళ చిత్రపటాలు శుభ్రం చేయాలి. శివపార్వతుల చిత్రపటాలకు కుంకుమ బొట్లు పెట్టకూడదు. విభూది లేదా గంధం పెట్టాలి. పసుపు పువ్వులతో పూజ చేస్తే ఎంతో ఫలితం ఉంటుంది. నలుపు రంగు దుస్తులు ధరించి పూజ చేయకూడదు. వివాహమైన స్త్రీ తప్పనిసరిగా నుదుటిన బొట్టు పెట్టుకొని అప్పుడు పూజ చేయాలి. నమస్తే.